నంబులపూలకుంట మండల కేంద్రంలో ఉన్న సోలార్ ప్రాజెక్టులో గత ఏడాది నుంచి చోరీకి గురైన కాపర్ వైర్ దొంగలను బుధవారం అరెస్ట్ చేసినట్లు Kadiri DSP Sivanarayana Swamy, rural CI Nagender తెలిపారు. సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గం నంబులపూలకుంట మండల కేంద్రంలో సోలార్ ప్రాజెక్టులో తరచూ గురవుతున్న కాపర్ వైర్ దొంగలను పోలీసులు అరెస్ట్ చేశారు. డిఎస్పీ శివనారాయణ స్వామి ఆధ్వర్యంలో నిర్వహించిన విలేకరుల సమావేశంలో డిఎస్పీ మాట్లాడుతూ 6 నెలలుగా సోలార్ ప్రాజెక్టులో రాత్రివేళ చోరీ గురి చేసిన కాపర్ వైర్ దొంగలను అరెస్ట్ చేశామన్నారు. సోలార్ ప్రాజెక్టులో ఉన్నటువంటి కంపెనీలలో చోరీకి పాల్పడిన కాపర్ వైర్ దాదాపు 2 టన్నుల పైబడి చోరీ చేశారు. వీటి విలువ దాదాపు 33 లక్షలు ఉంటుంది అని వివరించారు. చోరీకి పాల్పడిన వారిని కాపర్ వైర్ను కోర్టుకు ప్రవేశపెట్టినట్లు డీఎస్పీ తెలిపారు. ఈ కేసును ఛేదించిన Kadiri rural CI Nagendra, SI Vali Basha, constable Lakshminarayana వీరితో పాటు ఉన్న సిబ్బందిని జిల్లా ఎస్పీ సతీష్ కుమార్ అభినందించినట్లు కూడా వివరించారు.
ఇదంతా ఇట్లా కాపర్ వస్తుంది, అంతా తీసుకుపోయినారు. ఇది బాగుంది. ఇట్లా కాల్చి వాళ్ళు చేసేదానికి ఉపయోగించిన ఎక్విప్మెంట్ ఇదంతా కూడా వాళ్ళ సమక్షంలోనే సీజ్ చేయడం జరిగింది. ఈ మధ్యకాలంలో మంచి రికవరీ ఇది ఎన్పికుంట పోలీస్ స్టేషన్లో కొంచెం బాగా రాయండి దీని గురించి. అది చెప్పేది నేను. ఎన్పికుంట మండలంలో సోలార్ ఎనర్జీ పవర్ ప్లాంట్లు 5-6 కంపెనీలు ఉన్నాయి. ఈ 5-6 కంపెనీలలో కూడా గత సంవత్సరం 6వ నెలల నుంచి కూడా ఈ ఫెన్సింగ్ వైర్ ఉండే కాపర్ వైరు దొంగలు ఎత్తుకెళ్తున్నారు. ఈ ప్రాసెస్లో మేము ఎన్పికుంట పోలీస్ స్టేషన్లో మొత్తం 6 కేసులు నమోదు చేయడం జరిగింది. ఈ 6 కేసులలో కలిపి 62,000 మీటర్ల కాపర్ వైర్ పోవడం జరిగింది. ఇది కేజీలలో కన్వర్ట్ చేస్తే 1992 కేజీలు కాపర్ వైర్ అవుతుంది. దీని విలువ సుమారు 33 లక్షల రూపాయలు ఉంటుంది. ఈ దినము ఎస్ఐ గారికి మరియు సిఐ గారికి రాబడిన సమాచారం మేరకు మధ్యాహ్నం 3:30 గంటలకు అయాన్ ఫ్యాక్టరీ వద్ద గల హెచ్ఎన్ఎస్ కెనాల్ దగ్గర ఈ ప్రాపర్టీ అంతా వాళ్ళంతా తీసుకొని అమ్ముకోవడానికి పోతున్నారు అని రాబడిన సమాచారం మేరకు పఠాన్ బాబా ఫక్రుద్దీన్, పెద్ద ముబారక్, షేక్ అలీ, చిన్న ముబారక్ అనే నలుగురు వ్యక్తుల్ని అక్కడక్కడ పట్టుకొని వారి వద్ద నుండి సుమారు 2 కేజీల కాపర్, 2000 కేజీల కాపరు సీజ్ చేయడం జరిగింది. అదేవిధంగా ఆ ప్రాసెస్లో బాలాజీ, ఆవుల శివ అనే ఇద్దరు వ్యక్తులు పారిపోయినారు. మరి ఒక వ్యక్తి, ఈ నేరాల్లో పాల్గొన్న ఆవుల రవి అనే వ్యక్తి ప్రస్తుతం ఆరోగ్యం సరిగా లేక హాస్పిటల్లో చికిత్స పొందుతున్నందువలన అతన్ని అరెస్ట్ చేయలేకున్నాం. ప్రాసెస్లో వీళ్ళ ముగ్గురిని కూడా అరెస్ట్ చేస్తాం. ఈ నలుగురు ప్లస్ ముగ్గురు, వీళ్ళ మొత్తం 7 మంది కలిసి గత సంవత్సరం 6వ నెలల నుంచి కూడా ఎన్పికుంట మండలంలో సోలార్ ఫ్యాక్టరీల వద్ద ఈ నేరాలు చేస్తున్నారు. వీరు ఏ విధంగా చేస్తారంటే ఆ కాపర్ వైర్ అంతా తీసుకొని అక్కడే ఆ బుట్టలలో కాల్చడము, కాల్చినప్పుడు వచ్చే కాపర్ వైర్ను తీసుకొని అంతా జమ చేసుకొని ఇప్పుడు అమ్ముకొని పోవాలా, అమ్ముకొని క్యాష్ చేసుకోవాలనే ప్రాసెస్లో సిఐ గారికి మరియు ఎస్ఐ గారికి రాబడిన సమాచారం మేరకు వాళ్ళు అరెస్ట్ చేసి వారి వద్ద నుండి ఈ కాపర్ వైరు సీజ్ చేయడం జరిగింది. ఈ రికవరీ ప్రాసెస్లో సిఐ గారు, ఎస్ఐ గారు చాలా వ్యయ ప్రయాసాలు కోర్చినారు. ఎస్పీ గారు కూడా ఈ టీం అందరినీ, సిఐ నాగేంద్ర, ఎస్ఐ ఒలి మరియు ఆ సిబ్బంది అందరినీ, నారాయణ స్వామి మరి అందరూ కూడా ప్రత్యేకంగా మా ఎస్పీ గారు అభినందించినారు.